ఇటువంటి స్త్రీ ఉన్న ఇంట్లో ఆ లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగుపెట్టదు. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మన ఇంట్లో ఉన్న ఆడవాళ్లు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా మనం భావిస్తాము. ప్రతి స్త్రీ కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని కోరుకుంటుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే సకల ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు ఆ కుటుంబానికి లభిస్తాయి. ఎటువంటి లక్షణాలు ఉన్న స్త్రీ ఉన్న ఇంటికి ఆ లక్ష్మీదేవి రాదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో ఉన్న ఆడవాళ్లు తెలియక చేసే చిన్న చిన్న తప్పులు వలన ఇంట్లోని లక్ష్మీదేవి బయటకు వెళ్లిపోయి దరిద్ర దేవత ఇంట్లో ఆసనంగా కూర్చుంటుంది. ఇంట్లో ఉన్న ఆడవాళ్లు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా మనం భావిస్తాము. శాస్త్రం ప్రకారం ఆడవాళ్లు కొన్ని కొన్ని పనులు చేయకుండా ఉండడమే మంచిది. కాదని చేస్తే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్లు చీపురుని కాలుతో తొక్కటం, తన్నటం చేస్తారో ఆ ఇంటికి లక్ష్మీదేవి అస్సలు రాదు. ఎందుకంటే చీపురు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా మనం భావిస్తాము. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్లు చీపురుని లెక్క చేయకుండా ఎక్కడ పడితే అక్కడ పడవేస్తూ ఉంటారు, ఆ ఇంటికి లక్ష్మీదేవి ఎప్పుడూ రాదు. దరిద్ర దేవత ఆసన్నంగా ఆ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆడవాళ్లు వంట పూర్తి అయిన తర్వాత స్టవ్ పైన గిన్నెలని అలానే వదిలేసి ఉంచకూడదు. ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలి. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్లు స్టవ్ని చికాకుగా చిందరవందరంగా వంటగదని ఉంచుతారు, ఆ ఇంటికి లక్ష్మీదేవి అస్సలు రాదు. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్లు తలుపులని గట్టిగా శబ్దం చేస్తూ వేస్తూ ఉంటారో, తలుపుల్ని కాలుతో తన్నుతూ ఉంటారు, ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ రాదు. ఏమింట్లో అయితే స్త్రీ గుమ్మానికి ఎదురుగా కూర్చుని భోజనం చేస్తుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అసలు అడుగుపెట్టదు. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్లు రాత్రి నిద్రించే సమయంకి ముందు వంట పాత్రలను శుభ్రం చేయకుండా ఎంగిలి గిన్నెలతో వంటగది ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టదు. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్లు భర్త పిల్లలపై ఎప్పుడూ అరుస్తూ ఉంటారు, భర్త పిల్లల మీద అలిగి రాత్రి భోజనం చేయకుండా నిద్రిస్తూ ఉంటారు, ఆ ఇంటికి లక్ష్మీదేవి రాదు. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్లు పొద్దస్తమానం నిద్రపోతూ పడుకుని బద్ధకంగా ఉంటారు, ఆ ఇంట్లో లక్ష్మీదేవి పొరపాటున కూడా అడుగుపెట్టదు. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్లు జుట్టు విరబోసుకుని ఇంట్లో తిరుగుతూ ఉంటారో ఆ ఇంటికి లక్ష్మీదేవి రాదు. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్లు భర్త, పిల్లలు, అత్తమామని గౌరవించకుండా, లెక్క చేయకుండా గట్టిగా వారిపై అరుస్తూ ఉంటారో ఆ ఇంటికి లక్ష్మీదేవి రాదు. ఇంట్లో ఆడవాళ్లు చేసే ఈ చిన్న చిన్న కారణాల వల్ల ఆ ఇంటి కుటుంబ సభ్యులు అందరూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోయి పేదరికం అనుభవించాల్సి వస్తుంది.